ఇక హుజురాబాద్ ప్రజలైతే మంచి పాడే Kaushik Reddy ని అయితే పాడే కట్టిర్రు. ఈయనే హుజురాబాద్ శాసనసభ్యులు కదా, ఈయన జూబ్లీ హిల్స్ పోయి Naveen Yadav ఓడగొడతా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, ఇక బీఆర్ఎస్ పార్టీ జెండానే తెలంగాణ ప్రజలకు అండ అని మొత్తం ఇష్టానుసారంగా మాట్లాడిండు సారు. ఎట్లా అంటే మొత్తం ఇక ఆయన ఏం చేసినా మొత్తం హడావిడి హడావిడి ఉంటది కదా, ఏమున్నా ఇట్లా పెరిగిండు, కొంగకాళ్ళు వేసుకొని పెరిగినట్టు పెరిగిండు, ఏం మాట్లాడంలో తెలియదు. తన సొంత నియోజకవర్గంలో Naveen Yadav ఫస్టే చెప్పిండు, కాంగ్రెస్ పార్టీని ఎవరెవరు ఓడగొట్టాలనుకుంటున్నారో తర్వాత వాళ్ళ నియోజకవర్గాలకు వచ్చి నేను వాళ్ళకు బుద్ధి చెప్తా అని చెప్పిండు Naveen Yadav. అన్నంత పని చేసిండు Naveen Yadav. మొట్టమొదటగా జూబ్లీహిల్స్ లో గెలిచిన తర్వాత హుజురాబాద్కు ఇన్ఛార్జిగా పోయిండు. ఇక హుజురాబాద్కి ఇన్ఛార్జిగా పోయిన తర్వాత ఆడ కాంగ్రెస్ పార్టీ అయితే కైవసం చేసుకుంది. మరి పాడే Kaushik Reddy కి అయితే ఆడ ఉన్నటువంటి ప్రజలు పాడే కట్టినట్టయితే తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే నోరుంది కదా అని ఇష్టానుసారంగా మాట్లాడద్దు పాడి Kaushik Reddy అని మేము 100 సార్లు చెప్పినాం, నీ నోరుకు అదుపులో పెట్టుకో అని. ఇక చూడుర్రి, హుజురాబాద్, కరీంనగర్ జిల్లా హుజురాబాద్ 16 కాంగ్రెస్ కు, బీఆర్ఎస్ కు 8, బీజేపీకి 5, అదర్స్ 1. దీన్ని బట్టి చూస్తుంటే ఏమర్థమవుతుంది అంటే నీ సొంత నియోజకవర్గంలోనే నీకు పట్టు లేదు, ఇంకా బయటకు పోయి పెద్ద పెద్ద పుడింగి మాటలు మాట్లాడు అవసరమా Kaushik Reddy నీకు? ఫస్ట్ నీ నియోజకవర్గంలోనే నీకు పట్టు లేకుండా అయిపోయింది. Naveen Yadav అనే వ్యక్తి కేవలం గెలిచి ఒక 3 నెలలు అవుతుంది కావచ్చు, అంతే, 3 నెలలు 2 నెలల కాలం గడుస్తుంది. కేవలం గెలిచిన తర్వాత నీ నియోజకవర్గానికి వచ్చి ఆడ 16 మంది కాంగ్రెస్ అభ్యర్థులను ఆయన 15 మందికి ప్రచారం చేస్తే 16 ఆయన వేసినటువంటి 15 మంది ఇంకొక సీటు అదనంగా 16 మంది గెలిచిర్రు మొత్తం. అంటే నీ తలకాయ ఎడబెట్టుకుంటావు Kaushik Reddy. సెంటిమెంట్ రాజకీయాలు బంద్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడి ఇప్పటికైనా బంద్ చేసుకో. నీ హుజురాబాద్లో కేవలం మున్సిపాలిటీలలోనే Naveen Yadav ప్రచారం చేస్తేనే అన్ని సీట్లు కోల్పోయినావంటే ఇంకా రానున్న ఎన్నికలలో ఒకవేళ Naveen Yadav అయినా ఇంకా వేరే నాయకుడైనా అక్కడ ప్రచారం చేసి గట్టిగా పోటీ చేస్తే నువ్వు ఉంటావా అసలు? నువ్వు మళ్ళీ గెలుస్తావా? నోరుంది కదా అని ఇష్టానుసారంగా మాట్లాడు బంద్ చేసి ప్రజలకు ఉపయోగపడే పనులు చెయ్యి Kaushik Reddy. పెరగంగానే అయిపోదు. ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి? అదే మరి హుజురాబాద్ లో ఇప్పుడు Naveen Yadav వచ్చి ప్రచారం చేస్తే 16 మంది 15 మంది గెలిచిర్రు. నీవు నీ సొంత నియోజకవర్గంలో నువ్వు ఫోకస్ చేసి నీ ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, నీకు ప్రజలకు అసలు సమస్యలు ఉన్నాయా, వాళ్ళ దగ్గరికి పోతున్నావా, దాని మీద నువ్వు ఫోకస్ చేయి.
అన్ని సీట్లు ఓడిపోయినావు కదా ఆడ, కనీసం కైవసం కూడా చేసుకోలే మున్సిపల్. ఇష్టానుసారంగా మాట్లాడు బంద్ చేసి ప్రజలకు ఉపయోగ పనులు చేయి పాడి Kaushik Reddy. గిదా నీ పనితనం. ఇంకా నువ్వు ఎమ్మెల్యే ఉన్న నీ కాన్స్టిట్యున్సీలా చైర్మన్ కైవసం చేసుకోలేవంటే నువ్వు ఎంత పెద్ద నాయకుడివో అర్థమవుతుంది దీన్ని బట్టి చూస్తే.